రావణుడు సాధువు వేషంలో వచ్చాడు, బంగారు జింక రూపంలో వచ్చాడు, శకుని మామగా నటిస్తూ వచ్చాడు. తోడేళ్ళు ఏ రూపంలోనైనా రావచ్చని పురాణాలు, ఇతిహాసాలు మనకు చెబుతా ఉన్నాయి. ఈరోజు తోడేళ్ళు రాజ్యాంగాన్ని చింపివేయడానికి, ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు మందలు వదిలేశారు. గ్వాలియర్‌లో ఇటీవల తోడేళ్ళు తిలకం ధరించి, సనాతన వస్త్రాలను ధరించి రావడం మనం సోషల్ మీడియాలో చూశాము. హైకోర్టు గ్వాలియర్‌లో బెంచ్ ప్రాంగణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. అనేక సంస్థలు దీని గురించి పదే పదే గుర్తు చేస్తూనే ఉన్నాయి. కానీ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదు. కొన్ని రోజుల క్రితం భీమ్ ఆర్మీ అనే సంస్థ దీనిని మరోసారి గుర్తు చేయడానికి వెళ్ళినప్పుడు, నల్లకోటు ధరించి న్యాయవాదులమని చెప్పుకునే ఒక ముఠా వారిపై దాడి చేసింది. ఈ పిరికి దాడి తర్వాత ఈ గుంపులోని అనామక, అజ్ఞాత ప్రచారకులు మధ్యప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తికి ఆయన కులం గురించి గుర్తు చేస్తున్నారు. అదే రకంగా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని ధ్వంసం చేస్తామని వాళ్ళు బెదిరిస్తున్నారు. దళితులు, వెనకబడిన తరగతులు, గిరిజనుల పైన ఎలాంటి కులతత్వం, క్రిమినల్ వాక్యాలు చేస్తున్నారో మనం వీడియోలలో చూస్తున్నాము. అందుకనే వీళ్ళపైన కేసులు నమోదు చేయాలి. అలాంటి విద్వేషాన్ని, విషాన్ని వ్యాప్తి చేసే వారిపైన తగిన శిక్షలు విధించాలి. అన్ని ప్రోటోకాల్ను విస్మరించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఓలా ట్యాక్సీలో కూర్చోబెట్టిన ప్రభుత్వం ఈ పని చేస్తుందా అంటే లేదని చెప్పాలి. అందుకనే మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే తోడేళ్లను మనం సవాల్ చేయాలి. దీంతో పాటు ఇలాంటి తోడేళ్లను పెంచి పోషించే వాళ్ళని మనం గుర్తించాలి. రాజ్యాంగ ప్రాముఖ్యతను, వాటి చిహ్నాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా అర్థం చేసుకున్న వారందరం ఏకం కావాలి. భీమ్ ఆర్మీతో మనం ఏకీభవించాల్సిన అవసరం లేదు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని హైకోర్టు గ్వాలియర్ ప్రాంగణంలో ప్రతిష్ఠించాలని అంగీకరించాల్సిన అవసరం ఉంది.